నమస్తే, welcome to dot news. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఆయన ఒక సీనియర్ పొలిటీషియన్. కొన్నేళ్ల క్రితం రాజకీయ సన్యాసం తీసుకున్నట్లు ప్రకటించారు. కానీ కొంతకాలం క్రితం మళ్లీ యాక్టివ్గా మారారు. కర్ణాటక ఎన్నికల్లో ప్రచారం చేసి సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. ఏపీలో congress భూస్థాపితం అయిందనే విషయం అందరికీ తెలిసిందే. అందుకే తన సొంత నియోజకవర్గంలో congress అభ్యర్థిని గెలిపించుకునేందుకు రకరకాల ప్లాన్స్ వేస్తున్నారాయన. ఇంతకీ ఆ నేత ఎవరు? ఆయన వేస్తున్న ప్లాన్ ఏంటి? Watch the story. కొన్నేళ్ల క్రితం రాజకీయ సన్యాసం తీసుకుని మళ్లీ యాక్టివ్గా మారిన ఈ రాజకీయ నాయకుడి పేరు నీలకంఠాపురం raghuveera reddy. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని మడకశిర నియోజకవర్గం నుంచి 3 సార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా కూడా పనిచేశారు. అయితే 2009లో నియోజకవర్గాల పునర్విభజనలో మడకశిర ఎస్సీ రిజర్వ్డ్ సీటుగా మారిపోయింది. 2009లో కళ్యాణదుర్గం నుంచి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించిన congress పార్టీ రాష్ట్రంలో భూస్థాపితం కావడంతో విభజన తర్వాత రాజకీయ సన్యాసం తీసుకుంటున్నట్లు ప్రకటించారు raghuveera reddy. అయితే కర్ణాటక ఎన్నికల సమయంలో అక్కడ ప్రచారం చేసి మళ్లీ congress లో యాక్టివ్గా మారారు. ప్రస్తుతం congress వర్కింగ్ కమిటీలో సభ్యుడయ్యారు. తన రాజకీయ ఉనికి కోసం పాకులాడుతున్న raghuveera reddy వచ్చే ఎన్నికల్లో congress పార్టీకి ఒక్క సీటైనా సాధించేందుకు ఓ మాస్టర్ ప్లాన్ వేసినట్లు సమాచారం. ఎస్సీ రిజర్వ్డ్ మడకశిర నియోజకవర్గంలో తన ముఖ్య అనుచరుడు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్ ను బరిలోకి దించాలని భావిస్తున్నారు. ఓటర్లను ప్రలోభాలకు గురి చేసేందుకు పక్క రాష్ట్రాల నేతలతో raghuveera reddy సంప్రదింపులు జరుపుతున్నట్లు congress వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారం చేసిన raghuveera reddyకి అక్కడి congress పెద్దలతో సంబంధాలు ఉన్నాయి. దీన్ని ఆసరాగా చేసుకుని మడకశిర నియోజకవర్గంలోని అన్ని మండలాలకు కర్ణాటక మంత్రులను ఇన్ఛార్జీలుగా తీసుకురావాలన్న ఆలోచనతో ఉన్నట్లు చెబుతున్నారు. మడకశిర ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడి ప్రజలు కన్నడ భాష కూడా మాట్లాడతారు. దీంతో కర్ణాటక రాష్ట్రానికి చెందిన ముఖ్య నేతలను మడకశిరకు తీసుకువచ్చి అన్ని విధాలుగా ఉపయోగించుకోవాలని raghuveera reddy భావిస్తున్నట్లు సమాచారం. ఎన్నికల సమయంలో ప్రజలకు విచ్చలవిడిగా డబ్బు, మద్యం పంపిణీ చేస్తే గెలుపు ఖాయమని రఘువీరా భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఎలాగైనా తన నియోజకవర్గమైన congress ఖాతాలో పడేలా చేసుకుని హైకమాండ్ దగ్గర మార్కులు కొట్టేయాలన్నది రఘువీరా ప్లాన్. అయితే తన సొంత నియోజకవర్గం నుంచి పిసిసి అధ్యక్షుడి హోదాలో పోటీ చేసిన raghuveera reddyనే మడకశిర ప్రజలు ఓడించి ఇంటికి పంపారు. ఇప్పుడు ఆయన తరపున ఎవరినో బరిలో నిలబెట్టి గెలిపించండి అంటే ప్రజలు ఆదరిస్తారా అన్నది ప్రశ్న. ఎంతో సీనియర్ అయిన raghuveera reddyకి ఈ విషయంలో ఇంకెవరో పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదంటున్నారు రాజకీయ పండితులు. ap pcc అధ్యక్షురాలుగా షర్మిలను పార్టీ హైకమాండ్ నియమించినప్పటి నుంచి raghuveera reddy షర్మిల పాల్గొనే అన్ని కార్యక్రమాల్లోనూ పక్కనే ఉంటున్నారు. దివంగత వైఎస్ఆర్ కు సన్నిహితుడుగా ఆయనకు పేరుంది. వైఎస్ కేబినెట్ లో మంత్రి పదవి కూడా అనుభవించారు.
అయితే వైఎస్ఆర్ మరణాంతరం ఏపీలో మారిన రాజకీయ సమీకరణాల్లో భాగంగా వైఎస్ తనయుడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా congress చీఫ్ గా ఎన్నో ఆరోపణలు చేశారు. వైఎస్ఆర్ congress పార్టీని మార్ఫింగ్ పార్టీ అని కూడా విమర్శించారు. అయితే ఆ మార్ఫింగ్ పార్టీ చేతిలోనే raghuveera reddy ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్నారు. ఇప్పుడు తన కూతురు వయసున్న షర్మిల వెన్నంటే నడుస్తున్నారు. raghuveera reddy రాజకీయాల్లో అవుట్డేటెడ్ అయిపోయారని రాజకీయ పండితులు అంటున్నారు.
Please subscribe Dot News.